భక్తుడు అంటాడు, నేను ఎందుకు చావాలి? నేను సజీవుడనై నా దేవుని యొక్క క్రియలను, నా జీవితంలో ఆయన చేసిన అద్భుత కార్యాలను నేను ప్రకటిస్తాను. ఆయన కొంతకాలమే కదా నన్ను శ్రమలో ఉంచాడు, కొంతకాలమే కదా నన్ను శిక్షించాడు, అయినా నన్ను ఆయన మరణమునకు లేదా పాతాళమునకు లేదా మృత్యులోకమునకు నన్ను దిగిపోనివ్వలేదు. కాబట్టి నేను సజీవుడనై ఆయన క్రియలను వివరిస్తాను అని అంటాడు. చాలాసార్లు మన జీవితంలో వచ్చే శ్రమలను బట్టి మన ఆలోచనలు విభిన్న కోణాల్లో ఉంటాయి. దేవుడేమంటాడంటే, నీ ఆలోచనను బట్టి కాదు, నీ శక్తిని బట్టి కాదు, నీ సమస్య వైపు నువ్వు చూడకుండా నా వైపు చూడు. నీ బలమును బట్టి, నీ శక్తిని బట్టి నీ సమస్యను చూడటం కాదు, నీ సమస్య కంటే శక్తివంతుడైన దేవుని వైపు చూస్తే అప్పుడు నీ సమస్య నీకు చిన్నదిగా కనిపిస్తుంది. అంత మాత్రమే కాదు, అది నీ కాళ్ల ముందు మోకరిల్లేలాగా చేస్తుంది. చాలాసార్లు మనకు వచ్చిన శ్రమలు, కష్టాలు, తీరని రోగాలు వీటి వైపు చూసి మనం ఆలోచించుకుంటూ ఉంటాము. ఇవి నా జీవితంలోకి ఎందుకు వచ్చాయి? నేను ఎందుకు ఇంత దిగజారిపోతున్నాను? ఎంత తిన్నా కానీ నాకెందుకు బలం రావట్లేదు? ఎంత నేను ప్రయత్నిస్తున్నాను కానీ నేను ఎందుకు జీవితంలో జయాన్ని చూడలేకపోతున్నాను? నేను ఎందుకు సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయలేకపోతున్నాను? Why don't I? ఎందుకు నా జీవితంలో ఈ కార్యం జరగడం లేదు అని చాలాసార్లు మనకంటే బలమైన సమస్య వైపు చూస్తాం. కొండ ఎత్తైనదే కానీ దేవుడు అన్నాడు, ఆ కొండను పెకిలించగలిగిన శక్తి నేను నీలో పెట్టాను అంటాడు. అయితే మనం ఉంచాల్సింది ఏంటయ్యా అంటే విశ్వాసం. చాలాసార్లు మన జీవితంలో సమస్యలను బట్టి మనం కృంగిపోతూ ఉంటాం. శిష్యులు కూడా వారిని ముంచివేస్తున్న తుఫానుని, పెనుగాలులను చూసి, సుడిగుండాలను చూసి భయపడిపోయారు. ఆయనతోనే ఉన్నారు, ఆయనతోనే తిన్నారు, ఆయనతో కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నారు. అయినను వారి ఎదుట వారిని ముంచివేస్తున్న తుఫానుని, సుడిగాలులను చూసినప్పుడు వారు భయభ్రాంతులకు గురైపోయారు. అందుకే మన జీవితంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, విశ్వాసము కొండలను పెకిలించి వేస్తుంది, తుఫానుని నిమ్మలం చేస్తుంది. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును అని కీర్తనాకారుడు అంటాడు 118వ కీర్తన 16వ చరణంలో. యేసుక్రీస్తు ప్రభువారు లేచి తుఫానుని గాలుని గద్దించగానేట అవి నిమ్మలమైపోయాయి. మన జీవితంలోకి వచ్చే తుఫాను లాంటి సమస్యలు, సుడిగాలులను చూసి మనం ఎప్పుడు కూడా భయపడకూడదు. వాటిని నిమ్మలపరచగలిగిన దేవుని వైపు చూడాలి. తుఫాన్ లాంటి సమస్యల వైపు చూస్తే మునిగిపోతాం. పేతురు గారు నీటి మీద ప్రభు వైపు చూస్తూ నడిచినంతకాలం బాగున్నాడు. ఎప్పుడైతే తుఫానును చూశాడో, గాలిని చూశాడో, వెంటనే మునిగిపోబోయాడు. Have got my point? మనం సమస్యల వైపు చూసినప్పుడు, కష్టాల వైపు చూసినప్పుడు, శ్రమల వైపు చూసినప్పుడు మనం కృంగిపోతాం. ఇక నా బ్రతుకు అయిపోయింది అంటాం, ఇక ఎందుకు చచ్చిపోవటం బెటర్ అని అంటాం. సాతానుగాడు మన జీవితంలోకి రావడానికి అవకాశం మనం ఎలా ఇస్తామో తెలుసా? కృంగిపోయినప్పుడు. ఎలా కృంగిపోతాం? సమస్యను చూసి కృంగిపోయినప్పుడు సాతానుగాడు అవలీలగా మన దగ్గరకు వచ్చేస్తాడు. మనల్ని ఇంకా కృంగదీసి అంటాడు, ఎందుకు నీకు ఈ బ్రతుకు, చావరాదు? ఎన్ని సంవత్సరాలు ఈ ఎగ్జామ్ రాస్తావు? ఎన్ని సంవత్సరాలు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తావు? ఎన్ని సంవత్సరాలు ఈ గర్భఫలం కొరకు హాస్పిటల్ చుట్టూ తిరుగుతావు? దేవుడు నిన్ను ప్రేమించడం లేదు, ఈ బ్రతుకు నువ్వు బ్రతకడం కంటే చావు. ఇలాగ సాతానుగాడు ఒక వ్యక్తిని ఒకేసారి కాకుండా పదే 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 కృంగదీసి సమస్యల వలయంలో వాడిని గిరా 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 తిప్పి చివరికి చావుకు దగ్గర చేస్తాడు. ఏమండి, చావంటే ఎంతమందికి భయం అంటే అందరి చేతులు ఎత్తుతారు. సూసైడ్ చేసుకోవడం ఎంతమందికి భయం అంటే అందరి చేతులు ఎత్తుతారు. చాలా కఠినమైన పరిస్థితులు ఉంటే తప్ప అలాంటి డెసిషన్స్ తీసుకోము. అయితే ఆ వ్యక్తి ఒకే రోజు ఒకేసారి ఆ ప్రయత్నం చేయలేదు. రోజు కొంచెం, రోజు కొంచెం, రోజు కొంచెం వాడిని ఊబిలోకి దించి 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 చివరికి ఈ భూమి మీద లేకుండా పాతాళంలోకి లోపలికి కూరుకుపోయేలాగా పాతి పెట్టేస్తాడు సాతానుగాడు. అందుకే ఎప్పుడు కూడా మనం సమస్య వైపు చూస్తే అది మనకు బిగ్గరగా కనిపిస్తుంది. మనం ఎప్పుడైతే భయపడతామో వాడు రంగప్రవేశం చేస్తాడు మన జీవితంలోకి. అందుకే సమస్య కంటే గొప్పవాడు ఒకడున్నాడు, ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. Have you got my point? సమస్య నీ ఎదుట ఉన్నా నువ్వు నిభ్రంగా ఉంటున్నావంటే దేవుడు నీకు తోడుగా ఉన్నాడని అర్థం. దేవుడి మీద నువ్వు ఆధారపడ్డావు అని అర్థం. భక్తుడు ఏమంటాడంటే, నేనెందుకు చావాలండి, నాకంత కర్మేం పట్టింది, ఈ సమస్య ఈ రోజు ఉంటుంది, రేపు ఉంటుంది, ఎల్లుండి ఉంటుంది, ఒక 4 రోజులు ఉంటుందేమో ఈ రోగం, తర్వాత అది నన్ను విడిచిపెట్టి పోవాల్సిందే. ఎందుకంటే వాటికంటే గొప్పవాడు నాతో ఉన్నాడు. ఆయన అద్భుత కార్యాలు చేసిన తర్వాత నేను ఆయన క్రియల గురించి ప్రకటిస్తాను అన్నాడు భక్తుడు. సమస్య కంటే గొప్పవాడు నాలో ఉన్నాడు అని నువ్వు ఎరిగి ఉంటే సమస్యను చూసి భయపడవు. శ్రమ కొంతకాలమే మనతో ఉంటుంది, జీవితకాలం మనతో ఉండదు. చాలాసార్లు మనం ఎలా ఫీల్ అవుతామంటే, అబ్బా ఈ సమస్యలు నాకే ఎందుకు వచ్చాయి, ఈ కష్టాలు నాకే ఎందుకు వచ్చాయి, ఈ అనారోగ్యం నాకే ఎందుకు వచ్చింది అని చాలాసార్లు మనం కృంగిపోయి కృషించిపోయి కూరుకుపోతూ ఉంటాం. నువ్వు అలా ఆలోచించినంత కాలం నీ ఆలోచనకు తగినట్లుగానే నువ్వు కృంగిపోతావు. నువ్వు అనాలి, సమస్య ఎంత పెద్దదైనా దానికంటే ఉన్నతుడు ఆయన తన దక్షిణ హస్తాన్ని చాపి నా కొరకు సాహస కార్యాలు చేస్తాడు. దావీదును చూచి రాజైన సౌలు అన్నాడు, దావీదో వాడు యుద్ధ నేర్పరి, వాడు బాల్యము నుండే యుద్ధాభ్యాసము చేసిన వాడు, నువ్వు వాడి ముందు నిలబడలేవు. పైగా నువ్వు బాలుడవు, పసివాడవు, సాధుజీవివై గొర్రెలు కాచుకున్నవాడవు, నీకు అసలు యుద్ధంలో అనుభవం కూడా లేదే, పసిబాలుడవు, వాడి ముందు నువ్వు నిలబడలేవు, వద్దులే పో, ఏదో పిల్ల చేష్టాలు చేస్తున్నావు అని అన్నాడు. సింహం యొక్క నోటి నుండి ఎలుగుబంటి నోటి నుండి రక్షించిన నా దేవుడు, నువ్వు కొండ పర్వతం అంటున్నావు కదా, శక్తివంతుడు బలవంతుడు, వాడు బాల్యము నుండి యుద్ధాభ్యాసం చేసిన వాడని నువ్వు పొగుడుతున్నావు కదా, భయపడి గుడారంలో దాక్కున్నావు కదా, వాడికంటే సర్వశక్తివంతుడు నాకున్నాడు, వీడిని నేలమట్టం చేయకపోతే చూసుకో అని సవాలు విసిరి వెళ్ళాడు. మన జీవితంలో మన కళ్ళ ఎదుటకు వచ్చే సమస్యను చూసినప్పుడు మనం అలా విశ్వాసపు మాటలు పలుకుతుంటే అపోస్తులైన పౌలు గారు అంటారు, మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకుని ఉండవలెను అని అంటాడు. సౌలు గారి విశ్వాసం ఎలాంటిదంటే ఎదుటిగా ఉన్న కొండలాంటి ఆ వ్యక్తిని చూసి భయపడే విశ్వాసం, దానిని అవిశ్వాసం అంటారు. కానీ దావీదు గారి యొక్క విశ్వాసం ఎలాంటిదంటే దేవుని శక్తిని ఆధారం చేసుకున్న విశ్వాసం. అందుకే దావీదు కర్రచేత పట్టుకున్నాడు, ముందుకు సాగాడు. ఎత్తైన పర్వతం లాంటి ఆ మనుష్యుని చూసి ఒక్క మాట మాట్లాడకుండా ఒక్కటే ఒకటి ఒడిసెల రాయితో ఇసిరి కొట్టాడంతే. మన సమస్య ఎంత పెద్దదైనా సరే మన ఒడిశ విశ్వాసంతో ఉండగలిగితే ఆ రాయి ఎక్కడ తగలాలో అక్కడ తగిలేలాగా చేస్తాడు దేవుడు. Have you got my point? మనం చాలాసార్లు ఆ సమస్య పెద్దది అని భయపడతాం. కానీ దేవుడు అంటాడు, నువ్వు కేవలం విశ్వాసంతో అడుగు ముందుకు వేయి, విశ్వాసం అనే ఒడిశను తీసుకో, రాయి విసురు అంతే, అది ఎక్కడ పడిద్దే నీకు అనవసరం. ఎక్కడ తగిలితే నీ సమస్య నీ కాళ్ళ ముందు పడిద్దో అక్కడ నేను పడవేస్తానంటాడు. అంత దూరాన ఉన్న దావీదుకి గొల్యాతు యొక్క నుదుట ఎలా విసరగలిగాడు? అది ఖాళీగా ఉందని ఎలా తెలుసు? ప్రియమైన సహోదరి సహోదరుడా, వాడు యుద్ధ నేర్పరి, వాడి శరీరం నుండి యుద్ధ కవచాలు ధరించుకుని ఉన్నాడు, ఎక్కడ కూడా గ్యాప్ లేదు. కానీ సర్వశక్తివంతుడైన దేవుడు దావీదు విసిరిన ఆ విశ్వాసపు రాయి కరెక్ట్గా ఎక్కడ తగిలితే సమస్య నేలమట్టం అవుద్దో, ఎక్కడ తగిలితే గొల్యాతు దావీదు కాళ్ళ ముందు పడతాడో కరెక్ట్గా అక్కడ తగిలేలాగా చేశాడు. అందుకే ప్రియమైన సహోదరి సహోదరుడా, సమస్యను బట్టి, సమస్య ఎత్తును బట్టి, పరిమాణాన్ని బట్టి, లావును బట్టి, మందమును బట్టి, ఆకారాన్ని బట్టి కాకుండా దేవుని శక్తిని బట్టి సమస్యను చూస్తే విప్లవాత్మకమైన విజయాన్ని దేవుడు నీ ఖాతాలో వేస్తాడు. ఈరోజు లోకమంతా నన్ను నిషేధించబడిన రాయిలాగా పక్కన పడేస్తున్నా సరే ఒకరోజు ఈ రాయిని నా దేవుడు మూలకు తలరాయిగా చేస్తాడు అని నమ్ముతూ మనం పలకాలి. మనసు చంచలమైనది. ఆకారాన్ని చూసి, ఎత్తును చూసి, దాని బలాన్ని చూసి, దాని పరిమాణాన్ని చూసి మనసు చలించిపోతూ ఉంటుంది. అందుకే అడగాలి, దృఢపరచుమో ప్రభువా, నా మనస్సును దృఢపరచు, విశ్వాసములో బలముగా ఉండుటకు నాకు బలాన్ని ఇవ్వము అని అడగాలి. మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మనతో పోరాడే శత్రువులు, మనకు వ్యతిరేకంగా దాడులు చేసే శక్తులన్నీ కూడా మనల్ని ఉన్నతమైన స్థానానికి లేవనెత్తటానికి దేవుడు నియమించాడు. Have you got my point? దావీదుకు గొల్యాతు ఎందుకు పెట్టాడు తెలుసా? దావీదుకు మెప్పును మహిమనివ్వటానికి. దావీదుకు శ్రమను ఎందుకు ఇచ్చాడో తెలుసా? దావీదును సింహాసనాన్ని ఎక్కించడానికి. నీ జీవితంలో దేవుడు నీకు ఈ రోగాన్ని ఎందుకు పెట్టాడో తెలుసా? నీవు స్వస్థత పొందుకొని గంతులు వేస్తూ దేవాలయానికి వెళ్ళటానికి. Have you got my point? దేవుడు నీ జీవితంలో ఈ సమస్యను ఎందుకు పెట్టాడంటే ఆ సమస్యను జయించి నువ్వు మహిమను పొందుకోవటం కోసం పెట్టాడు. నీకే ఎందుకు ఈ సమస్య అంటే నీవు దానిపైన విజయాన్ని సాధించి విజయశాలిగా జయశాలిగా మారటం కోసం. ఈ లోకమును జయించిన విజయము మన విశ్వాసం అన్నాడు భక్తుడు. మన విశ్వాసముతో మనం ఏదైనా జయించగలుగుతాం. జయించిన వానికే జీవకిరీటం. అయితే ఎన్నెందుకు దేవుడు మన జీవితంలోకి తీసుకొస్తున్నాడు అంటే నిన్ను జయశాలిగా, నువ్వు జయవీరుడుగా, విజయశాలిగా కీర్తి ప్రతిష్టలు గడించడం కోసం దేవుడు పెట్టాడు. చాలాసార్లు మనం ఏమని ప్రార్థన చేస్తామంటే, ప్రభువా నాకు జయాన్ని ఇవ్వు, విజయాన్ని ఇవ్వు అని అడుగుతాం. మరి జయం ఇవ్వాలంటే నీ జీవితంలోకి ఏమి రావాలి? సమస్య రావాలి. సమస్య వస్తే దానిని జయించిన తర్వాత నువ్వు జయశాలి అవుతావు. దేవా నేను విజయాన్ని ఇవ్వమంటే నువ్వేంటి నాకు సమస్యనిచ్చావు అంటే ఎలా? నీకు సమస్య ఇచ్చేది ఎందుకంటే దానిని జయించడం కోసం. ముష్టి యుద్ధం చేసే ఇద్దరు గోలు కోసం పోరాడతారు. ప్రత్యర్థి ఉన్నప్పుడే ఒకడు గెలిచి విజయాన్ని పొందుకుంటాడు. ప్రత్యర్థి లేకుండా నువ్వు ఎలా విజయాన్ని పొందుకుంటావు? Have you got my point? నీ ప్రత్యర్థి ఎవరు? నీ సమస్య. నీ ప్రత్యర్థి ఎవరు? నీ రోగం. నీ ప్రత్యర్థి ఎవరు? నీ నిరుద్యోగమే నీకు ప్రత్యర్థి. నిందలను, అవమానాలను, కష్టాలను ఈ దవడ పంటి కింద పెట్టుకుని నొక్కి పట్టుకొని నువ్వు పోరాడుతూ ఉంటావు. ఆ పోరాటం చూసినప్పుడు దేవుడు అసలు ఎంతో సంతోషపడి విజయాన్ని నీ ఖాతాలో వేయటం కోసం ఆయన తన దక్షిణ హస్తాన్ని చాపుతాడు. ఆయన సాహసక్రియలు చేయగలిగిన వాడండి. విశ్వాసం లేకుండా నా జీవితంలో కార్యాలు చేయంటే ఎలా? మొదటిగా ఆయన నీ జీవితంలో జయం ఇవ్వాలంటే శ్రమను నీకు బహుమతిగా ఇస్తాడు. పోరాడడానికి, నువ్వు ఎదుర్కోవడానికి శత్రువులు నీకు బహుమతిగా ఇస్తాడు. కష్టాలను, శ్రమలను, నిందలు, అవమానాలను కూడా నీ జీవితంలోకి అవకాశం ఇస్తాడు. ఎందుకయ్యా అంటే శోధించబడిన మీదట నువ్వు సువర్ణ శుద్ధిగా మార్చబడటం కోసం. నేను ఒక ప్రశ్న అడుగుతా, మీరు చెప్పండి. బంగారం ఎప్పుడు దగ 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 మెరుస్తుంది? ఎక్కువ సార్లు కాల్చబడినప్పుడు, ఎక్కువగా అది ప్రెజర్గా గురైనప్పుడే అది శుద్ధ సువర్ణంగా మార్చబడుతుంది. ఎంత కాలిస్తే బంగారం అంత మెరిసిపోయినట్లుగా క్రైస్తవుడు కూడా తన జీవితంలో ఎన్ని శ్రమలు వస్తే, ఎంత శత్రువు దాడి జరుగుతుంటే వాటన్నిటిపై విజయాన్ని పొందుకోవడం కోసం వీడు చురుకుగా పనిచేస్తాడు, చురుకుగా ప్రార్థిస్తాడు, చురుకుగా ప్రభువుకు దగ్గర అవుతాడు. ఆ తర్వాత విజయశాలిగా నిలబెడతాడు, సువర్ణ శుద్ధిగా మారుస్తాడు. 7 సార్లు మోసలో వేయబడిన వెండిలాగా నిన్ను మారుస్తాడు. ఎప్పుడంటే శ్రమ పెట్టబడినప్పుడు. కొన్నిసార్లు ఒంటరైపోయినా ఒంటరి వాడే 1000 మంది అయ్యేటట్లుగా దేవుడు చేస్తాడు. మూడవది, తమ సామర్థ్యంలో అగ్రగణ్యుడైన ప్రతి వ్యక్తి మొదట శ్రమ విషయంలో సర్వోత్తమమైన అనుభవ జ్ఞానాన్ని కలిగి ఉంటాడు. అబ్బా, మోషే ఇంత గొప్ప నాయకుడు ఎలా అయ్యాడు? దావీదు ఇంత గొప్ప రాజు ఎలా అయ్యాడు? యెహోషువ ఇంత గొప్ప యుద్ధవీరుడు ఎలా అయ్యాడు? చాలాసార్లు మనం అనుకుంటాం, ఎలా అవుతాడు? మొదట ఆ వ్యక్తి తన సామర్థ్యం అంతా బయలుపరచబడే ముందు అతడు శ్రమ విషయంలో సర్వోత్తమమైన అనుభవాన్ని కలిగి ఉన్నాడు. శ్రమ విషయంలో ప్రాక్టీస్తో ముందుకు వెళ్ళాడు. అందుకే వారు వారి జీవితంలో విజయాలను సాధించగలిగారు. శ్రమ విషయంలో మనకు అనుభవ జ్ఞానం ఉండాలి. ఆ అనుభవ జ్ఞానం ఉంటే ఏ శ్రమను ఎలా ఎదుర్కోవాలి, ఏ సమస్యను ఎలా ఎదుర్కోవాలి, ఏ నిందకు ఎలాంటి సమాధానం ఇవ్వాలి, ఎప్పుడు మౌనంగా ఉండాలి, ఎప్పుడు నోరు తెరవాలో ఆ శ్రమ అనుభవ జ్ఞానాన్ని నీకు అందిస్తుంది. ప్రభువా, నాలో ఉన్న సామర్థ్యాన్ని బయటికి తీసుకురావడం కోసమా ఈ శ్రమను నా జీవితంలోకి తీసుకొచ్చావు, నీకు స్తోత్రము ప్రభువా. నీ చిత్తమైతే ఇది ఉండనివ్వు, నాలో కావలసిన ఆ తలాంతును బయటికి తీసుకురా. మనం అడగాలి. శ్రమలు, కష్టాలు, నిందలు అతనిని వెంబడిస్తున్నప్పుడు మోషే, అయ్యా నాకు జ్ఞాన హృదయం ఇవ్వని అడిగాడు. వీటి నుండి బయటపడటానికి కాదు, వీటి మీద జయాన్ని పొందుకోవటం కోసం అడగాలి జ్ఞాన హృదయం. బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు ఆయన దగ్గరే ఉన్నాయి కదా, ఎందుకు నీకు బుద్ధి జ్ఞానం వివేకం కావాలి? సొలొమోను గారు ఎందుకు అడిగాడు? తన ప్రజలను సుఖముగా పరిపాలించడం కోసం, తన ప్రజల సమస్యలన్నింటినీ తీర్చడం కోసం అడిగాడు. నీ సామర్థ్యాన్ని బయటికి తీసుకురావడం కోసం దేవుడు సమస్యను, శ్రమను తీసుకొచ్చినప్పుడు దానిని లొంగ తీసుకునే జ్ఞానం నాకు ఇవ్వు ప్రభు అని అడగాలి. విననొల్లని ప్రజలు ఇశ్రాయేలీయులు, వారిని లోపరుచుకునే జ్ఞానం మోషే గారికి లేదు. మోషే గారి మీదకి అనేక సార్లు దాడులు చేశారు, వాళ్ళు ఎదురు తిరిగారు. అయినా మోషే దేవుడి మీద ఆధారపడి, దేవా నా విద్య, జ్ఞానము, ప్రావీణ్యత ఏది కూడా పని చేయట్లేదు, నాకు జ్ఞాన హృదయం ఇవ్వయ్యా, నాకు వీరు ఓ తలకాయ నొప్పిలాగా మారారు, సమస్యగా మారారు, వీరిని లోపరుచుకునే జ్ఞానం నాకు ఇవ్వయ్యా అని అడిగాడు. మనం కూడా శ్రమలను, కష్టాలను, అలాంటి శ్రమలను తీసుకొచ్చే వ్యక్తులను లోపరుచుకునే శక్తి కొరకు అడగాలి, పోరాడే శక్తి కొరకు అడగాలి. అంతేగాని తీసివేయమని అడగరాదు. తీసివేస్తే నువ్వెప్పుడు జయాన్ని పొందుకుంటావు? తీసివేస్తే నీకు ఎప్పుడు కిరీటం వస్తుంది? తీసివేస్తే నువ్వు ఎప్పుడు రివార్డ్ను పొందుకుంటావు? నువ్వు అడగాలి, ఆయన సహాయాన్ని అడగాలి. కానీ తీసివేయమని ఎప్పుడు కూడా నీ జీవితంలో అడగరాదు. మనుష్య జ్ఞానాన్ని అస్సలు ఆధారం చేసుకోరాదు, స్వబుద్ధిని ఆధారం చేసుకోరాదు. బదులుగా మన విశ్వాసము దేవుని శక్తిని ఆధారం చేసుకుంటే ఆయన తన దక్షిణ హస్తాన్ని చాపి మన జీవితంలో సాహస కార్యాలు చేస్తాడు. సమస్యలను చూసి, కష్టాలను చూసి, వ్యాధులను చూసి, బాధలను చూసి మనం ఎందుకు కృంగిపోవాలి? కృంగుదల సాతాను గాడిస్తాడు, బలము దేవుడిస్తాడు. అందుకే మనం ఎప్పుడు కూడా బలపరచు, స్థిరపరచు, నన్ను దృఢపరచు అని అడగాలి. అడిగితే దేవుడు ఆయన తన దక్షిణ హస్తాన్ని చాపి సాహస కార్యాలు చేస్తాడు. ఇశ్రాయేలు జీవితాల్లో సాహస కార్యాలు చేశాడు, దావీదు జీవితంలో ఘనకీర్తినిచ్చాడు. మరి నీ జీవితంలో ఎందుకు ఇవ్వడు? ఇస్తాడు. అడుగుదాము మనందరం కూడా. నా జీవితంలో ఈ మేలు జరగదేమో అని నేను చాలాసార్లు కృంగిపోయాను. నా బ్రతుకు ఇంకా మారదేమో అని నేను చాలాసార్లు నిరాశపడ్డాను. ఈ సమస్య యొక్క తీవ్రతను చూసి చాలాసార్లు ఇక నేను జయించలేనులే, నేను బలహీనుణ్ణి, చచ్చిపోదాం అనుకున్నాను బ్రదర్. అయితే ఈరోజు ఈ వాక్యం నన్ను బలపరిచింది. నేను కూడా ఈరోజు ప్రార్థన చేస్తున్నాను. బలమైన వృక్షాలను సృష్టించిన దేవుడు నాకు ధైర్యాన్ని ఇచ్చాడు. బలమైన సమస్యల కంటే బలమైన దేవుడు నాకున్నాడు. కాబట్టి ఆయన నాకు బలాన్ని ఇస్తాడు. గాలి వానలకు, తుఫాన్లకి ఒక కొండ మీద ఉన్న చెట్టు ఏ విధంగా అయితే తట్టుకొని తర్వాత రాబోయే వసంతకాలాన్ని చూస్తుందో, శీతాకాలం తర్వాత వసంతకాలం వస్తుందని, నా జీవితం బాగుపడుద్దని విశ్వాసం ఉంచుతాను. నాకు ఆ శక్తి కావాలి, బలం కావాలని నేను కూడా అడుగుతాను. నా కొరకు మీరు ప్రార్థన చేయండి అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. బలమైన వృక్షాలను సృష్టించిన మా ప్రియ మహా శక్తివంతమైన దేవా, మీకు స్తోత్రములు. మాకు ధైర్యం ఇచ్చువాడవు నీవే. మాకంటే బలమైన దారుఢ్యం కలిగిన సమస్యలకు సమాధానం ఇవ్వగలిగిన వాడవు నీవే. మా దేవా, మేము నీవు నాటిన వృక్షాలము, మేము నీ అరణ్యపు మొక్కలం. అయ్యా, ఇప్పుడు జీవసారాన్ని మాలో ప్రవహింపజేయండి. మా ప్రతి నరము గుండా నీ వాక్కు శక్తి ప్రసరించనివ్వండి. మీరు ప్రారంభించిన దానిని ప్రభువా మేము పరిపూర్ణం చేయుటకు మాకు శక్తినివ్వండి. సూర్యునికి వర్షానికి కూడా మీరే దేవుడు, వానకి తుఫానుకి కూడా మీరే దేవుడు. పరిశుద్ధుడైన తండ్రి, గాలిని దాని బరువును కొలిచే శక్తివంతుడవు, ఒత్తిడిని శ్రమను తట్టుకునే శక్తిని మాకు ఇవ్వగలిగిన వాడవు, వాటిని లోపరుచుకునే శక్తిని బలాన్ని ఇవ్వగలిగిన ఓ గొప్ప దేవుడవు నీవే. మా జీవితంలో శీతాకాలపు ఉగ్రతను దాటిన తర్వాత వసంతకాలపు సంతోషాన్ని నువ్వు మార్చుతావు. తుఫానుకు రాజువు నీవే ఉన్నావు, సర్వ సృష్టికి నీవే రాజు అయి ఉన్నావు. మా సమస్యలన్నింటినీ అణచగలిగిన శక్తివంతుడవు నీవే. దక్షిణ హస్తము చాపి నాయన సాహస కార్యాలు చేయగలిగిన శక్తివంతుడవు నీవే. ఈరోజు మా బిడ్డలు అడుగుతున్నారు, ప్రభువా, సమస్య మాకంటే పెద్దదైంది, ఈ సమస్యను జయించే శక్తిని కావాలని అడుగుతున్నారు. దేవా, విశ్వాసంలో మా బిడ్డల్ని బలపరచండి, మా మనసు దృఢపరచమని అడుగుతున్నారు. దయచేసి జ్ఞాపకం చేసుకోండి. శ్రమ శ్రమగా తోచకుండా ఉండాలంటే నీ కృప మాకు కావాలి. దయచేసి చేతులెత్తిన మా బిడ్డలందరికీ కృప అనుగ్రహించండి, విశ్వాసమనివ్వండి, దృఢపరిచి బలపరిచి స్థిరపరచండి. జరగవేమో ఈ కార్యములు అనుకుంటున్న బిడ్డల జీవితాల్లో శీఘ్రమే నా ప్రభా స్వస్థత కార్యాలు చేయండి, బలమైన కార్యాలు చేయండి, స్థిరమైన కార్యాలు చేయండి, సాహస కార్యాలు చేసి నీ కీర్తి ప్రతిష్టత లోకానికి, సర్వలోకానికి నాయన చాటి చెప్పే బిడ్డలుగా, సాక్షులుగా నిలబెట్టుకోమని అడుగుతున్నాము. మా బిడ్డలు నాయన ఈరోజు విశ్వాసము సడలిపోయి బలహీనులయ్యి కృంగిపోతూ ఉన్నారు. యేసు నామమున విశ్వాసము సాహస కార్యాలు చేస్తుందని ఎరుగునట్లుగా హృదయాలు తెరవమని అడుగుతున్నాము. పరిశుద్ధుడైన తండ్రి, అయా నిరుద్యోగ సమస్యలతో, ఉద్యోగ సమస్యలతో, కుటుంబ సమస్యలతో, అప్పుల సమస్యలతో, ఆర్థిక సమస్యలతో, అనారోగ్య సమస్యలతో, ఇలా వివిధ రకాలైన సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు. కొందరు నాయన అయా నాయన కోర్టు చుట్టూ తిరుగుతున్నారు, జైలు చుట్టూ తిరుగుతున్నారు. పరిశుద్ధుడైన తండ్రి, బిడ్డలకు యేసు నామమున విడుదల ప్రకటించండి. గర్భఫలాన్ని తెరవండి ప్రభా. గర్భద్వారాలు, మా బిడ్డల గర్భద్వారాలు తెరిచి పరిశుద్ధుడైన తండ్రి అయా సంతానాన్ని ఇవ్వమని అడుగుతున్నాము. వివాహం కొరకు సిద్ధపడిన బిడ్డల వివాహాలు జరిగించండి. అయా ఉద్యోగాలు, వ్యాపారాలు, చేతివృత్తులు చేసుకుంటున్న బిడ్డల ప్రభా, అయా వ్యవసాయం చేసుకుంటున్న బిడ్డలను కూడా మీరు కరుణించండి. మా బిడ్డల జీవితాల్లో నా ప్రభా ఉన్నతమైన ఆశీర్వాదాన్ని కుమ్మరించమని అడుగుతున్నాము. శ్రమల గుండా, కష్టాల గుండా, నిందలు, అవమానాల గుండా వెళుతున్న బిడ్డల్ని మీరు దయచేసి జ్ఞాపకం చేసుకోండి. వీరికి మీరు బోధించారు, శ్రమ తర్వాత మహా బహుమానాన్ని పొందుకుంటారు అని, అయా నాయనా కిరీటాన్ని పొందుకుంటారని ఈరోజు మాకు ప్రకటించినందుకు మీకు స్తోత్రం. ఎవరైతే శ్రమల్లో, నిందల్లో, అవమానాల్లో కృంగిపోయి కృషించిపోతూ ఉన్నారో ఈరోజు నీ దక్షిణ హస్తాన్ని పట్టుకుని మీరు లేవనెత్తండి, నిలబెట్టండి. పరిశుద్ధుడైన తండ్రి, గాలి తుఫాను తర్వాత వసంతకాలం వస్తుందని ఎరుగునట్లుగా మా హృదయాలను తెరిచినందుకు మీకు స్తోత్రములు కలుగునుగాక. నీ రక్షణ సువార్త ప్రతి హృదయంలో ప్రకటించబడునుగాక. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుదురుగాక. రక్షణ లేని బిడ్డలందరూ నాయన రక్షించబడుటకు కృపదయచేయమని అడుగుతున్నాము. ఇశ్రాయేలు ప్రజలనైనా దాస్యపు గృహంలో నుండి విడిపించినట్లుగా మా బిడ్డలు ఏ సమస్య వలయంలో చిక్కుకున్నారో, ఏ దాస్యత్వం కింద ఇంకా బలైపోతున్నారో నీ దక్షిణ హస్తాన్ని చాపి విడిపించి బలపరచండి. ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో మాకు తోడుగా ఉండండి. జై జీవితాన్ని ఇవ్వండి. లోకమంతా విసిరివేసిన ఈ పనికిరాని రాయిని నాయన మూలకు తలరాయిగా మార్చండి. యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.